ఇందాక మీరు రాజకీయ అధికారం లేని కులాలు అంతరించిపోతాయి అంటున్నారు కదా, అంటే what is the mean sir అది? అంటే ఎట్లా అది?
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే బ్రాహ్మిన్స్ పొజిషనే తీసుకుందాం. రాజకీయంగా ఇందాక మీకు చెప్పినట్టు 1983 ముందు 52 నుంచి 78 ఎలక్షన్ల వరకు 10-12 మందో ఎలక్ట్ అవుతూ వచ్చారు.
అవును సార్. ఎలక్ట్ అవుతూ వచ్చు
83 నుంచి అమాంతం 1, 2 కొన్ని సంవత్సరాల్లో అయితే 0 ఎమ్మెల్యేలు అసలు లేరు.
సందర్భంలో లేదు, జీరో.
వాళ్ళకి ఏమవుతుందంటే ఈ ముఖ్యంగా బ్రాహ్మిన్స్ విషయమే తీసుకున్నట్టయితే పెద్ద ధనికులైనటువంటి వాళ్ళు కాదు, వైశ్యుల్లాగా కానీ క్షత్రియుల్లాగా కానీ వెలమల్లాగా కానీ కాదు.
సార్.
దానివల్ల వాళ్ళకి సరైనటువంటి జీవనోపాధి లేదు. ఎక్కువగా పూజారీల అర్చకత్వాలు కానీ క్లరికల్ టైప్ జాబ్స్ కానీ చేసుకుంటూ ఏదో మన మీడియాలో కొంచెం డొక్కశుద్ధి ఉంటుంది కాబట్టి ఈ రచనా రంగంలో ఉంటూ కాలక్షేపం చేసుకుంటూ వచ్చారు.
సార్.
వీటి అన్నిటి వల్ల పైసలు ఏమి రావు, డబ్బులు ఉండవు, పేదరికమే. అప్పుడు కొన్నాళ్ళకి కొంతమంది బ్రాహ్మల యువకులకి పెళ్ళిళ్ళు చేసుకోవటానికి అమ్మాయిలు కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది.
ఓ.
ఆ తర్వాత వీళ్ళు ఆ గ్రామాల్లోనే ఉండలేని పరిస్థితి. పూలమ్మిన చోట కట్లమ్మలేరు కదా, ఏ పని పడితే ఆ పని కూలికి వెళ్ళలేరు.
చేయలేదు.
సో అందువలన వాళ్ళు పట్టణాలకి రావాల్సి వస్తుంది. పట్టణంలో పోయి ఉండేవాడు ఎక్కడ ఉండాలి? స్లమ్స్లోకి వెళ్ళిపోతారు, చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్తారు, రేకుల షెడ్లలో ఎవరు పంచడం ఉంటూ చేస్తూ ఉంటారు. దానివల్ల మరి ఆ కులం మరి దెబ్బతిన్నట్టేగా, పేదరికం మరింత పేదరికం.
దెబ్బతిన్నట్టు.
ఆ తర్వాత ఏమైపోతారు వాళ్ళు? అంతరించటం అంటే అదే.
ఇప్పుడు వెలమలు కూడా అదే పొజిషన్ ఉన్నట్టుంది కదా సార్.
వెలమలకి భూస్వాములు కాబట్టి చాలామంది వాళ్ళకి గ్రామాల్లో కొంచెం ఇంకా ఏదో భూమిని నమ్ముకుని ఏదో కొంతవరకు కాలక్షేపం చేస్తున్నా వాళ్ళు రాజకీయంగా వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
వాళ్ళు దాదాపుగా ఓ డజన్ మంది ఎమ్మెల్యేలుగా గెలిచేవాళ్ళు. 1983 నుంచి వాళ్ళు కూడా తగ్గిపోయారు.
తగ్గిపోయారు.
2, 3, 7 అట్లా 1, 2 అవుతా వచ్చారు. క్షత్రియులు అదే పద్ధతిగా తగ్గుతూ ఉంది. అలానే మనకి వైశ్యుల వరకు వచ్చేటప్పటికి కొంచెం డిఫరెంట్.
సార్.
వైశ్యులు ఏంటంటే డబ్బు పరంగా కొంచెం బెటర్ వీళ్ళందరికీ.
అన్ని కులాలు.
అంటే అందరూ ధనికులు కాకపోయినా ఏదో ఒక వ్యాపారం చేయటం, అలా వాళ్ళు కాలక్షేపం చేయటం ద్వారా ఒకటి, రెండు చాలా వరకు వీళ్ళు పట్టణాలకు చేరిపోతున్నారు కాబట్టి కుల సంఘాలు ఉంటాయి కాబట్టి కొంచెం షెల్టర్ దొరకటం వలన ఓటర్లు అందరూ ఒక చోట ఉండటం వలన వాళ్ళకి మున్సిపల్ చైర్మన్లు అవటము, ఎమ్మెల్యేలు అవటము, ఏ పోస్టుల ద్వారా కొంచెం రాజకీయంగా వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకుంటున్నారు కాబట్టి మనకు ఒక చీఫ్ మినిస్టర్ రోసే గారు అవటం అనేది జరిగింది.
కాపాడు. ఓ.
అంటే అట్లా కొంచెం పర్వాలే వాళ్ళది. కానీ వీళ్ళెవరూ కూడా రెడ్లకి కమ్మలకి దాసోహం చేయాల్సిన వాళ్ళే, వాళ్ళని కాదనే పరిస్థితి లేదు.
లేదు.
అందువల్ల ఈ కులాల వాళ్ళు కూడా ఆలోచించాలి. ఆ కులం ఎంత ఉందో మీరు డిసైడ్ చేయండి, మేము ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండాలో రావాలి, పార్టీలు ఆ విధంగా టికెట్లు ఇవ్వాలి, అప్పుడే మేము మీ పార్టీని ఆదరిస్తాం.
ఎస్. డిసైడ్.
యాక్చువల్గా చెప్పాలంటే రాజకీయ పార్టీలు కులగణన చేసి ఏకతాటి మీద వాళ్ళ నుండి టికెట్లు కనుక వీళ్ళకి ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఏమవుతుందంటే మనకి 175 మంది శాసనసభ్యులు ఉన్న ఏపీ అసెంబ్లీలో 88 మంది బీసీ ఎమ్మెల్యేలు వస్తారు.
సార్. సార్. ఈసీ.
దాదాపుగా బీసీ ఎమ్మెల్యేలు 33, 34 ఉంటారు మనం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రతి అసెంబ్లీలో.
అసెంబ్లీ. అవును.
ఈసారి అనూహ్యంగా 40 మంది గెలిచారు.
అవును.
అంటే ఇది ఒక చైతన్యం వస్తుంది. ఇది కూడా ప్రజలు, పార్టీలు కూడా గమనించాలి. ఎందుకు పెరిగినాయి, కొన్ని చోట్ల ఆ క్లారిటీ వస్తుంది ప్రజల్లో, మాకు అన్యాయం జరుగుతుందని ఓడించడం అనేది జరుగుతూ ఉంది. సో ప్రజల్లో ఇది గమనిస్తున్నారు, వాళ్ళకి అర్థమవుతుంది. ఎవరైనా అరెస్ట్ అయితే అవినీతి పరుడు ఇతనే అరెస్ట్ అయ్యాడు, కానీ అతను ఎందుకు అరెస్ట్ కాలేదంటే అతను ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వంతో మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి అతని మీద కేసు పెట్టట్లేదు అనే.